Hello guys, welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మంగమూరు రోడ్లో ఉన్నాము. ఇక్కడ మంగమూరు రోడ్లో బీసీసీఐ వాళ్ళది క్రికెట్ నేర్పిస్తారు ఇక్కడ. అంటే క్రికెట్ ట్రైనింగ్ లాగా, అంటే మామూలుగా పిల్లలకి ఎవరికన్నా ట్రైనింగ్ అవ్వాలనుకుంటే వాళ్ళకి ట్రైనింగ్ లాగా ఇస్తుంటారన్నమాట. అది అక్కడికి వచ్చాను. మా చిన్న అబ్బాయి వాడు సుమంత్ ఉన్నాడు కదా, వాడు ఇక్కడ జాయిన్ అయ్యాడు. 3 డేస్ నుంచి వెళ్తున్నాడు అన్నమాట. అందుకని వాడి కోసం అని ఇక్కడికి వచ్చాను. 6 వదిలిపెట్టాను, వదిలిపెట్టి మళ్ళీ ఇప్పుడు వచ్చాను. 8 అయింది. ఈరోజు సండే అవటం వల్ల మ్యాచ్ ఆడిపిస్తున్నారన్నమాట. అది చూద్దాము. ఇదిగోండి, ఇదన్నమాట ప్లేసు. ఇక్కడ పక్కనే మనకు ఒక బార్ ఉంటుంది, ఆ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఇది బీసీసీఐ స్పాన్సర్డ్ అనమాట. కోచెస్ ఉంటారు. మనం ఇక్కడ వాళ్ళకి ఏం పే చేయాల్సిన అవసరం ఉండదు. మనం జస్ట్ ఒక బ్యాటు అండ్ ఆ డ్రెస్సు, బాలు అవన్నీ మనం కొనిస్తే చాలు, ఫ్రీ ఏమి ఉండదు అనమాట. ఇప్పుడు సెలవులు అయిపోయినాయి కదా, సెలవులు కదా, అందుకని బాగా పిల్లలు ఉన్నారు. వీళ్ళల్లో డెడికేటెడ్గా క్రికెట్ అంటే క్రికెట్ కెరియర్గా తీసుకునే వాళ్ళు ఇక్కడ 100 మంది ఉంటే దాంట్లో ఒక 10 మెంబర్స్ ఉంటారు. వాళ్ళని ఏంటంటే కోచెస్ జాగ్రత్తగా వాళ్ళని నెట్స్లో ఆడిపించడం అట్లా చేస్తుంటారు. మిగతా వాళ్ళు ఏంటంటే టైం పాస్ అనమాట. ఇంట్లో ఉండే కన్నా ఇక్కడికి వచ్చి ఆడుతూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళని జస్ట్ వరకు ఎంకరేజ్ చేస్తుంటారు. తర్వాత వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగి పేరెంట్స్కి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళని కంటిన్యూ చేస్తారన్నమాట. అది ఇక్కడ మనకి ఒక పెట్రోల్ పంప్ వస్తుందని అన్నారు, మరి అది ఇక్కడ ఎంతవరకు నిజమో తెలియదు. ఇక్కడ ఒక పెట్రోల్ పంప్ వస్తుంది అన్నారన్నమాట. ఇంకా దీని ఆపోజిట్ సైడు మనకి ఇక్కడ విల్లాస్ ఉన్నాయి. ఈ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేశారు. ఈ విల్లాస్ అన్నమాట. విల్లాస్ అయిపోయినట్టున్నాయి. అది ఇదేమో మనకి స్ట్రైట్గా వెళ్తే మంగమూరు వెళ్తాము, మంగమూరు వెళ్తాం అనమాట. ఇక్కడ మ్యాచ్ కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాము మ్యాచ్. నేను ఇక్కడ హైవే రోడ్డు మీద ఉన్నాను. ఇదేమంటే మెయిన్ రోడ్డు. అక్కడ కీర్తి ఏదో సమ్ వైన్స్ ఉంది. ఇక్కడ మనకి సుబాబుల చెట్లు ఉన్నాయి. ఇటు సైడ్ కూడా సుబాబుల చెట్లు ఉన్నాయి. అన్నీ ఉన్నాయి అన్నమాట. మ్యాచ్ లోపలికి వెళ్ళి మ్యాచ్ చూద్దాము. మనం దగ్గరికి వచ్చాము కొంచెం. ఇక్కడ ఒక సైడ్ ఏమో ఒకళ్ళు ఆడుతున్నారు, ఇంకో సైడ్ ఏమో ఇంకొకళ్ళు ఆడుతున్నారు. అది కొంచెం మనం జూమ్ చేస్తాం చూడండి.
వీళ్ళేమో కొంచెం సీనియర్స్ అండ్ డెడికేటెడ్ అనమాట. వెనక కోచ్ గారు కూడా ఉన్నారు. కొంతమంది పిల్లలు ఇంట్రెస్టెడ్గా ఉంటారు. ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ ఏమో అందరూ కొంచెం చిన్న పిల్లలు అనమాట, 10 years, 12, 11 years, 12 years అట్లాగా. అక్కడ నెట్స్లో ఆడేవాళ్ళేమో ఇంకా మామూలుగా ప్రొఫెషనల్ క్రికెటర్స్ అనమాట. ఇంకా ఎవరి లక్ వాళ్ళు, ఇంకా లక్ని బట్టి అలా వెళ్తూ ఉంటారు ముందుకి. వాళ్ళు రంజీ ట్రాఫీస్, కొంతమంది రంజీ ప్లేయర్స్ కూడా ఉన్నారు. అందరూ రంజీ ప్లేయర్స్ కూడా ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా అక్కడ ఆడుతూ ఉంటారు అన్నమాట. అంటే డైలీ ప్రాక్టీస్ సెషన్ ఉండాలి కదా వాళ్ళకి, అందుకని అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ నెట్స్ మాత్రం బాగున్నాయి. ఇక్కడ పిచ్ కూడా చేశారు. ఇక్కడ రైట్ సైడ్ మూడోది ఉంటుంది, అక్కడ పిచ్ కూడా చేశారనమాట. ఇంకేది ఇక్కడ విషయం. ఇక్కడ మీ పిల్లల్ని ఏమైనా చేర్చాలనుకుంటే ఇక్కడ రండి, కోచ్ గారు ఉంటారు. వాళ్ళు with their support and you can do this అనమాట. కానీ మీ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉండాలి మెయిన్. మనం వాళ్ళని పుష్ చేయకూడదు, వాళ్ళు మనల్ని ఇనిషియేట్ చేయాలి ఆడతాము అని. కానీ కొంతమంది ఉంటారు, అన్నీ కొనిస్తారు, ఆడతాం స్టార్ట్ చేస్తారు, మధ్యలో వదిలేస్తారు. అవన్నీ కూడా మనం ప్రిపేర్ అయి ఉండాలి అదనమాట. మన దగ్గర సఫిషియెంట్ మనీ ఉండి పర్లేదులే అనుకుంటే వాళ్ళకి ట్రై చేయొచ్చు. కానీ ఆ మనీ లేకుండా మనం మధ్యలో వాళ్ళని వదిలేస్తే వాళ్ళని తిడతా ఉండాల్సి వచ్చింది అదనమాట. ఇటు పక్కన సుబాబుల చెట్లు ఉన్నాయి. క్యాచ్ పెట్టాడు, బాగా పెట్టాడు. ఇంక ఇటు పక్క ఇక్కడ అంతా పేరెంట్స్ అనమాట, పేరెంట్స్ వెయిటింగ్ పిల్లల కోసం. అది విషయం. ఇంకా మా వాడు రాలేదు. మామూలుగా అయితే 8కే అయిపోతుంది. ఈరోజు సండే కదా, అందుకని ఎక్కువసేపు ఉంచారనమాట. నిన్న నేను 8కే వచ్చాను, కానీ అప్పటికే వాడు కూర్చొని ఉన్నాడు. ఈరోజు గేమ్ మ్యాచ్ ఆడిస్తున్నారు కదా, అందుకని ఇంకా వాడు వస్తున్నాడు. చిన్నాడు ఎప్పుడు వీడియోస్లో ఉంటాడు కదా వాడనమాట. అదే విషయం.
ఇక్కడ కూర్చోడానికి లేదు, ఎండగా ఉంది. అందుకని ఇంకా బయటకు వెళ్తున్నాం. అదనమాట. ఎప్పుడైపోద్దో తెలియదు, 9 అయిద్దేమో. వాళ్ళు ఆడుతూ ఉంటే మనం రమ్మని చెప్పలేం కదా, ఎలా చెప్తాం. కానీ వాళ్ళు ఆడుతూ ఉంటే అదే వాళ్ళ బ్యాటింగ్ అవి చూస్తూ ఉంటాము. వాళ్ళు ఎట్లా ఆడతారా, రేపు వాళ్ళు ఫ్యూచర్ క్రికెటర్స్ అవుతారా అవ్వరా, అదొక ఆనందం. బాగా ఆడుతున్నారంటే మనం మన ఏజ్ వాళ్ళు మనకంత ఇంత ఉండేది కాదు కదా, ఎక్కడో రోడ్ల మీద ఆడుతూ ఉండేవాళ్ళం. వాడు భలే భలే కొట్టాడు, భలే కొట్టాడు. కానీ క్యాచ్ పట్టలేదు. పిల్లలు కదా వీళ్ళు, అలా క్యాచ్ పట్టే స్కిల్స్ ఏమి ఉండవు అనమాట. పెద్దోళ్ళు ఆడుతున్నారు, కొంచెం పెద్దోళ్ళు 12 ఇయర్స్ 13, 14 ఇయర్స్ వాళ్ళు ఆడుతున్నారు. వీళ్ళు చిన్న పిల్లలు కొంచెం.